Hi viewers, welcome channel. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ యానిమల్స్ సేల్కున్నాయండి. నేను ఒకసారి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను మీకు. ఫస్ట్ యానిమల్ అండి, ఇది వచ్చేసి ఫస్ట్ యానిమల్. క్వాలిటీ తీసుకోవచ్చు, అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు. ఇప్పుడు డెలివరీకి మనకి ఇంకొక వన్ వీక్ అట్లా టైం ఉంది. అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు. రెండో ఈతలో ఉంది. అచ్చా కోలి కోల్దే కోల్దే ఫస్ట్ గేదె చూసుకోవచ్చు. Jet black colour, complete jet black colour. పడ్డ ఆరు పళ్ళ మీద ఉంది. క్వాలిటీ తీసుకోవచ్చు అండి, అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు. పాలు మనకి ఈజీగా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు ఇస్తాయండి, ఎక్కువ చెప్పాను, ఈజీగా ఇచ్చేస్తుంది మిల్క్ అయితే. సెకండ్ లాక్టేషన్, ప్యూర్ ముర్రా. ఈ సేల్కి ఉందండి. కాస్ట్ వచ్చేసి మన లక్ష ఇరవై ఐదు వేలు. రెండో గేదె చూపిస్తాను. ఇది రెండో గేదె అండి, ఇది రెండో గేదె. ఇప్పటివరకు మనం పెట్టిన యానిమల్స్లో బెస్ట్ అడ్డర్ అండి, బెస్ట్ అడ్డర్. రోకో బెంచ్ రోకో బెస్ట్ అడ్డర్. అడ్డర్ చూసుకోవచ్చు మనకి, అడ్డర్ స్పేస్ చూసుకోవచ్చు, వెనకాల స్పేసింగ్ చూసుకోవచ్చు. రుకా ఇది ముందు స్పేసింగ్ చూసుకోవచ్చు అండి. కంప్లీట్ అడ్డర్ మనకి చంద్రాకారం. ఇప్పుడు మనకి మూడో ఈతలో ఉంది డెలివరీకి యానిమల్, మూడో ఈతలో ఉంది. రెండో ఈత మీద మనకి ఎనిమిది ఎనిమిది పదహారు ఇచ్చిందండి. ఈసారి ఇంకా ప్లస్ వెళ్తుంది. మనకు కొంచెం హైట్ తక్కువ వచ్చింది, బట్ నెంబర్ వన్ యానిమల్ అండి. యానిమల్ క్వాలిటీ కానీ మిల్క్ మాత్రం మనం జెర్సీ ఆర్డర్ అండి కంప్లీట్గా. డెలివరీకి మనకి ఇంకో వన్ వీక్ టైం ఉంది. క్వాలిటీ తీసుకోవచ్చు, the best quality. దీన్ని ఆర్డర్లో బీట్ చేయడం కష్టం అండి. పెద్ద పెద్ద గేదెలు కూడా వస్తాయి కానీ దీని ముందు ఫెయిల్ అయిపోతాయి. చూసుకోవచ్చు. ఇది రెండో గేదె అండి, క్వాలిటీ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మన లక్ష యాభై ఐదు వేలు అండి. లాస్ట్లో మనకి నీలి రవి ఉంది, చూపిస్తాను. ఇది మూడో గేదె అండి, నీలి రవి. యానిమల్ సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ కంప్లీట్గా. మన రెండో గంట గేదె కంటే ఇంకా పెద్దది. నిన్న చూపించాను కానీ దాంట్లో అన్నింటిలో కూడా పెద్ద గేదె. మనకు బాడీ స్ట్రక్చర్ చూసుకోవచ్చు, ముడ్డి చూసుకోవచ్చు, చాలా పెద్ద గేదె అండి. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు, కంప్లీట్ అటర్. రుకాదే రుకాదే రుకాదే, చాలా పెద్ద గేదె అండి ఇది. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు, అటర్ స్పేసింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా మన డెలివరీ రెడీగా ఉంది. ఆల్మోస్ట్ మనకు ఒక త్రీ ఫోర్ డేస్లో డెలివరీ అయిపోతుంది. ఎక్స్పెక్టెడ్ మిల్క్ అని సిక్స్టీన్ ప్లస్. ఇది కూడా సేమ్ కాస్ట్లో ఉంది మనకి లక్ష యాభై ఐదు వేలు. పెద్ద గేదె అండి ఇది, ఎనిమిది ఎనిమిది అంతకు మించి వెళ్తుంది గేదె. చాచా బాన్లే. సో ఇది అండి వీడియో వస్తాను కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you.